హలో అండి, హాయ్. మా పిన్ని వాళ్ళ పాప మ్యారేజ్కి అయితే వెళ్ళాము మేము. మ్యారేజ్ అయితే చాలా బాగా జరిగింది. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ welcome చేస్తున్నారు, స్టేజ్ మీదకి తీసుకెళ్ళడానికి పల్లకిలో అయితే తీసుకొస్తున్నారు. Welcome back to my channel Dhanalakshmi bcm pilla. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇదైతే ఫంక్షన్ హాల్ ఎంట్రన్స్, చాలా బాగా డెకరేట్ చేశారు లైటింగ్తో. మ్యారేజ్ అయితే పాల్వంచలో ఒక కళ్యాణ మండపం బుక్ చేశారు. చాలా బాగుంది కళ్యాణ మండపం. ఇది ఎంట్రన్స్, లోపలికి వెళ్ళేటప్పుడు డెకరేషన్ చూడండి. చుట్టూ వాళ్ళ ఫొటోస్, దేవుని ఫొటోస్ అవన్నీ పెట్టి డెకరేట్ చేశారు. Welcome back to my channel Dhanalakshmi bcm pilla. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. వెళ్ళిన తర్వాత welcome drink, pineapple juice అయితే ఇచ్చారు, స్నాక్స్ ఇచ్చారు. Sweet corn snacks, veg snacks అనమాట, వెజ్ రోల్స్, వెజ్ స్నాక్స్. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత మేమైతే ఎర్లీగానే వెళ్ళాము. మ్యారేజ్ సెవెన్ ఫిఫ్టీకి ఉండింది. మేము మ్యాక్సిమం ఆ టైంకి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడైతే పెళ్లి కూతుర్ని పల్లకి దగ్గరికి తీసుకొని వచ్చి welcome లాగా ట్రీట్ చేస్తున్నారు. చాలా బాగా అనిపించింది. అక్కడ క్యాండిల్స్ పట్టుకొని అంతా సెట్టింగ్స్ అయితే చాలా బాగుండింది. పెళ్లి కూతుర్ని అయితే అన్న తమ్ముళ్ళు అంటే బ్రదర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఎత్తుకొని స్టేజ్ దగ్గరికి తీసుకొని వెళ్తున్నారు. మనకి పల్లకిలో పెళ్లి కూతురు సాంగ్ ఉంది కదా, సేమ్ అలానే పెళ్లి కూతురు నిజంగానే సాంగ్లో మనకి రాణిలా ఉంది అని ఉంటుంది కదా, నిజంగానే రాణిలాగా ఉంది. తనైతే చాలా బాగా అందంగా ఉంది. అయితే ఇక్కడ స్టేజ్ ఎలా డెకరేట్ చేశారు ఏంటి అనేది వీడియో అయితే షూట్ చేశాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. చాలా గ్రాండ్గా ఉంది ఫంక్షన్ హాలు. ఇవంతా మండపం అయితే చాలా బాగా డెకరేట్ చేశారు. మొత్తం పచ్చిపూల మండపం అండి. మొత్తం flowers, real flowers, rose flowers, రియల్వి అంతా రియల్దే. అక్కడైతే అటు సైడు పెళ్లి కొడుకుని తీసుకొని వస్తున్నారు. ఫోటోషూటు అది జరుగుతుంది. ఫ్లవర్స్ చూడండి ఎంత ఫ్రెష్గా, గ్రాండ్గా, నీట్గా ఉన్నాయో. చాలా బాగుంది డెకరేషన్ అయితే. ఫంక్షన్ హాల్ మనకి పార్కింగ్ కానీ బయట చాలా బాగుంది. ఎన్ని వెహికల్స్ వచ్చినా కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. మేమైతే మా పిన్ని వాళ్ళ కారులో వెళ్ళాము. పెళ్లి కూతుర్ని పల్లకి ఎక్కించిన తర్వాత స్టేజ్ మీదకి తీసుకొని వెళ్తున్నారు కూర్చోబెట్టడానికి. మనం మ్యాక్సిమం పెళ్ళిళ్ళల్లో జెంట్స్నే చూస్తాం కదా, ఇవి ఆ మేళాలు తాళాలు వాళ్ళని. ఇక్కడ లేడీస్ కూడా, మరి వాళ్ళ ఫ్యామిలీస్ ఏంటో తెలియదు కానీ చాలా బాగా పెట్టారు. మొత్తం లేడీసే ఊతున్నారు, జెంట్స్ అయితే డ్రమ్స్ మోయిస్తున్నారు. ఇక్కడ కరెక్ట్గా ముహూర్తం టైంకి అయితే జీలకర్ర బెల్లం అయితే పెట్టేశారు. అక్కడ చాలామంది జనాలు ఉండడం వల్ల కనిపించట్లేదు అని చెప్పేసి స్క్రీన్ మీద అయితే రికార్డ్ చేశాను నేను. వాళ్ళు ఎంత హ్యాపీగా మాట్లాడుతున్నారు చూడండి, చాలా బాగా ముద్దుగా ఉన్నారు. ఎవరి దిష్టి తగలకూడదు వీళ్ళకి.
జీలకర్ర బెల్లం పెట్టేశారు. జీలకర్ర బెల్లం అయిపోయిన తర్వాత ఇక అందరూ అక్కడ వెళ్ళి అక్షింతలు వేయ వేస్తారు. ఫస్ట్ పెళ్ళి కొడుకు వాళ్ళ మమ్మీ డాడీ వచ్చి అక్షింతలు వేసి ఆశీర్వ ఆశీర్వదించారు. ఆ తర్వాత పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీ డాడీ వచ్చి అక్షింతలు వేసి అయితే ఆశీర్వదించారు. ఆ తర్వాత వచ్చిన బంధుమిత్రులందరూ ఉంటారు కదా, ఇంకా అందరూ ఒక్కొక్కరుగా వెళ్ళి ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారనమాట. ఇక్కడ మొత్తం అక్షింతలు వేసి ఆశీర్వదిస్తున్నారు. చాలా గ్రాండ్గా అయితే జరిగింది పెళ్ళి. జంట చూడండి ఎంత క్యూట్గా స్వీట్గా ఉన్నారో. అక్కడ వాళ్ళు ఏదో చెప్పారనమాట, అందుకే బాగా నవ్వుతున్నారు. చూడండి అందరూ వెళ్ళి ఇంకా అక్కడ నిలబడి అక్షింతలు అయితే వేస్తున్నారు. ఇక నేనైతే ఫ్లవర్స్ చూపిస్తున్నాను చూడండి. ఈ వీడియోలో నేను శారీ అయితే ప్లేటింగ్ చేసి కట్టుకున్నాను. మీకు ఎవరికైనా శారీ ప్లేటింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే ఇస్తాను. మీరు ఎవరైనా హాయ్ అని మెసేజ్ పెట్టి ఆర్డర్ చేసుకోవచ్చు శారీ అయితే. ఇంకా మేము వెళ్ళి స్టేజ్ మీదకి అక్షింతలు అయితే వేసాము. ఆ తర్వాత భోజనం దగ్గరకు వచ్చాము. భోజనం వెరైటీస్ అయితే చాలా రకాలైతే వెరైటీస్ పెట్టారు. ఇక్కడ మేమైతే పిల్లలు నాన్ వెజ్ తింటా అని చెప్పారు అని చెప్పేసి నాన్ వెజ్ దగ్గర కూర్చున్నాము. ఫస్ట్ చికెన్ బిర్యానీ పెట్టారు. తర్వాత mutton, chicken gravy curry, raita. నేనైతే మ్యాక్సిమం వేయించుకోలేదు. రొయ్యల కర్రీ అంట, నేను రొయ్యలు అయితే తినను. ఫిష్ ఫ్రై చేశారు, అది మా దీక్షిత్ దాంట్లో వీడియో క్లిప్ అయితే పెట్టాను. మటన్ తలకాయ కూర పెట్టారు, అంటే మళ్ళీ ఫిష్ కర్రీ పెట్టారు, ఫ్రై పెట్టారు. చాలా గ్రాండ్గా చాలా సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయింది మ్యారేజ్ అయితే. వెజ్ తినే వాళ్ళకైతే ఇంకా చెప్పనవసరం లేదు, చాలా వెరైటీస్ పెట్టారు. వాళ్ళకి వెజ్ రైస్, పన్నీరు ఇంకా చాలా అయితే పెట్టారు. ఇంకా అంటే కొంతమంది నైట్ టైము ఇప్పుడు తినట్లేదు కదా, టిఫిన్స్ తింటున్నారు అని చెప్పేసి గారె దోశ, ఆనియన్ దోశ, మళ్ళీ పెసర పెసర దోశ అట్లా చాలా వెరైటీస్ టిఫిన్స్ అయితే కూడా పెట్టారు. వాటర్ బాటిల్స్, ఐస్ క్రీము అంతా తినిన తర్వాత మనకి తాంబూలం ఉండాలి కదా, తాంబూలం అలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. ఇదైతే హల్దీ వీడియో. అయితే దీని తర్వాత పెళ్ళికి ముందు అమ్మాయి వాళ్ళ ఇంట్లో జరుపుతారు కదా, ఇది ఆ వీడియో అనమాట. మేము వెళ్ళేసి అక్షింతలు వేసి వచ్చాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching this video. Subscribe.